హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ NANI వేగివాడ. గంగనగూడెం గ్రామం నుంచి చౌటా ప్రసాద్ గారు మనకు 2 డేస్ బ్యాక్ అయితే మేత గిన్నెలు ఆర్డర్ ఇచ్చారండి. మేత గిన్నెలు ఇవ్వడానికి అయితే వాళ్ళ ఫామ్కి వెళ్ళడం జరిగింది. వాళ్ళు గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటూ ఫస్ట్ ఫ్లోర్ని అయితే ఫామ్ కింద చేంజ్ చేశారండి. ఫ్లోర్లో ఏ పుంజుకి సరిపడా ఆ పుంజుకి ఒక 70 పుంజుల వరకు పట్టేలాగా చిన్న చిన్న రూమ్ లాగా సపరేట్ చేశారు. ఇలా కన్స్ట్రక్షన్ చేయడానికి మెయిన్ రీజన్ అయితే కోళ్ళు మిస్ అవుతుంది అంటండి. సో సెక్యూరిటీ పర్పస్ అయితే ఇలా కన్స్ట్రక్షన్ చేసామని చెప్పారు. మీకేమైనా కోల్డ్ మెటీరియల్ కావాలి అనుకుంటే మా నెంబర్కి అయితే సంప్రదించవచ్చు. మా దగ్గర అయితే కోడి గిన్నెలు, కోడి తాళ్ళు, దోమతెరలు, వర్షంలో తడవకుండా పైన కవర్లు అనేది మా దగ్గర అవైలబుల్లో ఉంటాయి. ఇంతే కాకుండా స్టార్టర్, గ్రోయర్ అని మన దగ్గర మేతగడ అవైలబుల్లో ఉందండి. స్టార్టర్ అంటే పుట్టిన పిల్లల నుంచి 2 నెలల వరకు యూజ్ చేసే స్టార్టర్ అంటారు. 2 నెలల నుంచి పట్టాల వరకు వేసేటని గ్రోయర్ అంటారు. 25 కేజీల బ్యాగులు, 50 కేజీల బ్యాగులు, 5 కేజీలు, 10 కేజీలు లూజ్ బ్యాగులు కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైనా కొత్తగా ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటే shade net, blue colour net, white వల అనేవి మా దగ్గర అవైలబుల్లో ఉంటాయండి. ఇవే కాకుండా నరాల్లో 1.5, 2, 2.5, 3, 3.5 సైజెస్ కూడా నరం కూడా ఉంటాయి మా దగ్గర. దూర ప్రాంతాలకైతే ఫీడ్ అనేది అయితే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ కూడా ఉందండి. నవత ట్రాన్స్పోర్ట్ అని చెప్పి, ఏఎన్ఎల్ ట్రాన్స్పోర్ట్ అని కూడా మేము ట్రాన్స్పోర్ట్లో అవైలబుల్ చేస్తాము. అంతేకాకుండా మీకు టార్పలిన్స్ అనేవి కూడా అవైలబుల్లో ఉంటాయి. ISI tarpaulin 90, 120 GSM, blue colour అన్నీ మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. విత్ ఇన్ 3 డేస్ నుంచి 4 డేస్లో మీరు చెప్పిన సైజ్ అయితే మేము అవైలబుల్లో ఉంచుతాము. అంతేకాకుండా క్వాలిటీ అయితే హెవీ క్వాలిటీ మాత్రమే యూజ్ చేస్తాము. మీకు ఏమైనా పందెం పుంజులు కావాలనుకుంటే మా నెంబర్ సంప్రదించవచ్చు. మా దగ్గరలో ఉన్న ఫామ్స్ అయితే విజిట్ చేయొచ్చు. మన దగ్గర అడ్రస్, డీటెయిల్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. దగ్గర అయితే agriculture స్పేర్ పార్ట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఏమైనా కావాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.